సత్యసాయి జిల్లా హిందూపురం T V triple nine news reporter Manoj Kumar హిందూపురం పట్టణం రహమత్పూర్ సర్కిల్ మున్సిపల్ ఆఫీస్ వద్ద ధర్నా చేపట్టారు. ఏఐటీయూసీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ వినోద్ కుమార్ మాట్లాడుతూ ఏదైతే రెండు వందల ఇరవై మంది వర్కర్ల ఈఎస్ఐ పీఎఫ్ నలభై తొమ్మిది లక్షల నాలుగు వేల రూపాయల సొమ్ము అడ్డదారులు తీశారు. వారిపైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలని, రిటైర్డ్ అయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని, చనిపోయిన వారి కుటుంబంలో ఉద్యోగం కల్పించాలని, ex gratia PF settlement pension మంజూరు చేయాలని ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా కోశాధికారి డి బాబు, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు చలపతి, ఏఐవైఎఫ్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కమల్ బాషా గారు, C P I Hindupuram joint secretary Ismail, A I T U C taluka కార్యదర్శి మారుతి రెడ్డి, ఆటో యూనియన్ నాయకులు సమీవుల్లా, మున్సిపల్ యూనియన్ నాయకులు అధ్యక్షులు ముత్యాలప్ప, ఈరప్ప, నవీన్ కుమార్, వినోద్ కుమార్, వెంకటేష్, మూర్తి, సిద్ధమ్మ, లక్ష్మమ్మ, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
वीडियो निकालता हूँ ले।
జిందాబాద్ జిందాబాద్. కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు, కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు పోరాడతాం. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు మున్సిపల్ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత! చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చేంత వరకు, అరవై ఏళ్ళ వయసు రిటైర్డ్ అయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చేంత వరకు పోరాడతాం. కనీస వేతనం.
లేక రావాలా, కార్మికుల
వాళ్ళ అకౌంట్లోకి వేయాలి సార్.
రావాల మాకు.
అకౌంట్లేక రావాలి. ఇది ఈ డబ్బులు కార్మికులు కష్టపడి వచ్చింది కాబట్టి వాళ్ళ పర్సనల్ ఖాతాల్లోకి వేయాలి.
ఎవరు సొమ్ము దాచుకుంటారు?
అలాగే ఇంకా మిగిలిపోయినటువంటి ఎనిమిది లక్షల రూపాయల డబ్బులు ఉంది, అది కూడా ఎవరైతే ఇక్కడ పనిచేస్తున్నటువంటి మున్సిపల్ రెండు వందల ఇరవై మంది పిహెచ్ వర్కర్లు ఉన్నారో వాళ్ళ అకౌంట్లోకి వేయాలని చెప్పి మేము కార్మికుల తరఫున ఈరోజు డిమాండ్ చేస్తున్నాం సార్.
కార్మికులు ఎవరైనా సరే సార్, మాకు వాళ్ళు వీళ్ళు అనేది ఏం లేదు, అందరైనా సరే సార్.
అదే అదే అంతే సార్,
ఓకే, దానిపైన మేము చర్య తీసుకుంటాం.
తీసుకోండి సార్.
సరే సార్, అంతే సార్.
Right sir.
మాకేం ఎవరి మీద ఉద్దేశం లేదు. వాళ్ళు ఒకసారి పనిచేసే వాళ్ళమే, మేము ఒకసారి పనిచేసాం. కానీ డబ్బులు ఎక్కడున్నాయో మా డబ్బులు మా అకౌంట్లో అందరికీ అంతే సార్.
అట్లే సార్ ఒకటి ఒకటి అట్లే అరవై సంవత్సరాలు అయిపోయి రిటైర్డ్ అయినారు, వాళ్ళ ప్లేస్ లో ఒకరికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇయ్యాల. అలాగే చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు ఈరోజు రోడ్డును పడినటువంటి పరిస్థితి. చనిపోయినటువంటి కుటుంబంలో కూడా వారికి ఉద్యోగం ఇవ్వాల్సిందే అని చెప్పి ఈరోజు మేము అదేటటువంటి డిమాండ్తోనే ఇక్కడ మీకు రిప్రజెంటేషన్లో కూడా అదే రాసి ఇచ్చినాము, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం సార్. కార్మికుల కుటుంబాలకి న్యాయం జరగాలని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ అన్ని అందరూ కూడా అదే ఒక్క కాన్సెప్ట్తోనే పనిచేస్తున్నారు కాబట్టి వెంటనే వారికి సిడిఎంఏ ద్వారా మాట్లాడి వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం వచ్చే విధంగా మీరు, అలాగే ఇక్కడ ప్రధానంగా మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, వారు అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ సార్ ఇద్దరు కూడా చొరవ తీసుకొని కార్మికుల యొక్క కుటుంబాలని మానవతా దృక్పథంతో దృష్టిలో పెట్టుకొని వారి కుటుంబాలని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి చైర్మన్ గారిది, అదేవిధంగా కమిషనర్ గారి పైన ఉన్నది. కాబట్టి వారు కార్మికుల పట్ల ఆలోచించాలని చెప్పి ఈరోజు వారికి సహృదయంతో మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏఐటీసీ తరఫున.
నమస్కారం.